సాపాటు సాపాటు ఎటూ లేదు, సాపాటు ఎటూ లేదు, సైడ్ బిజినెస్ చెయ్యి బ్రదర్. సాపాటు ఎటూ లేదు, సైడ్ బిజినెస్ చెయ్యి బ్రదర్. రాజధాని నగరంలో ఎవరైనా చేయొచ్చు బ్రదర్, ఇందులో ఆబ్జెక్షన్ లేనే లేదు బ్రదర్. సాపాటు సాపాటు ఎటూ లేదు, సైడ్ బిజినెస్ చెయ్యి బ్రదర్. ఇజ్జత్ పోయే పనేమీ లేదు బ్రదర్. టీ కొట్టు పెట్టినా, టిఫిన్ సెంటర్లు నడిపినా ఇజ్జత్ పోయే పనేమీ లేదు బ్రదర్. సాపాటు సాపాటు ఎటూ లేదు, సైడ్ బిజినెస్ చెయ్యి బ్రదర్. ఎంబీఏలు చేసినా, ఎంసీఏలు చేసినా ఉద్యోగాలు రాని నేటి కాలంలో, ఉద్యోగాలు రాని నేటి కాలంలో సైడ్ బిజినెస్లు చేస్తే తప్పేమీ లేదు బ్రదర్. జీవనోపాధికి జీవనోపాధికి నిజాయితీగా పనిచేసే ఏ పనైనా దైవంతో సమానమే బ్రదర్. సపాటు సపాటు ఎటూ లేదు, సైడ్ బిజినెస్ చెయ్యి బ్రదర్.